తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న గ్రామంలో ప్రత్యేక పారిశుద్ధ్య కార్యక్రమం మెదక్ జిల్లా వెల్దుర్తి మండలం నెల్లూరులో ఘనంగా ప్రారంభమైంది. స్థానిక ఎంపీపీ స్వరూప నందేందర్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రారంభమైన ఈ కార్యక్రమానికి ప్రత్యేక అధికారి గ్రామస్తులు హాజరయ్యారు. ఈ నెల 15వ తేదీ వరకు నిర్వహించనున్న ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామంలో నెలకొన్న సమస్యలను ప్రత్యేక అధికారి దృష్టికి తీసుకురావాలని ప్రజలకు అవగాహన కల్పించినట్లు తెలిపారు.
ఇక్కడ ఏమైనా సమస్యలు ఉంటే రోడ్ల మధ్యలో గుంతలు ఏర్పడము, మురికి కాలువలను శుభ్రం చేయకపోవడము, అట్లాంటివి ఏమైనా ఉన్నా గుర్తించాలి. మళ్ళీ ఇళ్ళ పక్కకు ముండ్ల పొదలు, చెట్లు అట్లాంటివి ఉంటే కూడా గుర్తించి, మరి ఇంకే సమస్యలు ఉన్నా, ఎవరికైనా వాటర్ రాకపోతే, గ్రామంలో నీటి సరఫరా సరిగా లేకపోవడము, మీరు అందరూ గుర్తించుకొని సెక్రటరీ ద్వారా స్పెషల్ ఆఫీసర్ గారికి అవి తెలియజేసి, తన ద్వారా కాకపోతే మా ఎంపీపీకి కానీ ఎంపీటీసీకి కానీ తెలియజేసి, ప్రజాప్రతినిధుల ద్వారా అయ్యేటివి అవి వాళ్ళ ద్వారా మీరు సమస్యలను పరిష్కరించుకోవాల్సి ఉంటుంది. ఈ 1 వీక్లో మీరందరూ కూడా కలిసికట్టుగా ఉండాలి. ఈ గ్రామంలో యువత, ఈ మహిళా సంఘాల మహిళలు ప్రతి ఒక్కరు కూడా మన గ్రామం కోసం మనం అందరం కూడా కలిసికట్టుగా చేసుకుంటేనే గ్రామం అభివృద్ధి చెందుతుంది.